వినండి వినండి, నేను కూడా చాలా చూశాను బాబు ఇట్లాంటివి.
దయచేసి కూర్చోండి, కూర్చోండి.
40 ఏళ్ల నుంచి మీలాంటి వాళ్ళని చూసి చూసి ఇక్కడికి వచ్చా. చాలు చాలు, చాలామందిని చూసాం మేము కూడా. మీరు మా దాంట్లో సగం వయసు లేదు మీకు.
మంత్రి గారు క్లోజ్ చేయండి. అవునవుండి మంత్రి గారు, అవునవుండి.
అధ్యక్ష, ఇవాళ చెప్పాల్సి వస్తే అధ్యక్ష,
ప్లీజ్ ప్లీజ్ కూర్చోండి. మంత్రి గారు కూర్చోండి, దయచేసి కూర్చోండి, కూర్చోండి.
నేనేం బాధపడలేదు బాబు.
ప్లీజ్ ప్లీజ్
మీ గురించి బాధపడేంత సమయం తీరిక నాకు లేదు, సరేనా?
మంత్రి గారు, మంత్రి గారు మీరు ఇటు మాట్లాడండి.
మీ గురించి, ఎత్తిపోయిన పార్టీ గురించి మాట్లాడాల్సిన పరిస్థితి నాకెక్కడుంది?
చైర్మన్ మంత్రి గారు ప్లీజ్, మంత్రి గారు
నేనంత దిగజారు లేను, నీలాగా దిగజారు లేను నేను, అర్థమైందా?
ప్లీజ్, మంత్రి గారు,
నాకంత ఓపిక ఓర్పు కూడా లేదు.
మంత్రి గారు,
మిమ్మల్ని చాలామందిని చూసి వచ్చాను నేను.
మంత్రి గారు దయచేసి మీరు సభ్యులతో కాకుండా చైర్తో మాట్లాడండి.
అధ్యక్ష, నేను మీతోనే మాట్లాడతాను అధ్యక్ష, మీరు వినండి, నాకు తెలుసు
డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీని రిజైన్ చేయించలేదు కానీ మీరు మా రాజీనామాల గురించి మాట్లాడతారా?
ప్లీజ్ ప్లీజ్
దళితులను డోర్ డెలివరీ చేసిన ఎమ్మెల్సీని కూర్చోబెట్టి మాట్లాడుకుంటున్నారు.
ప్లీజ్ కూర్చోండి, ప్లీజ్ కూర్చోండి. అరుణ్ కూర్చోండి, అరుణ్ కూర్చోండి. మంత్రి గారు
ఏ రాజీనామాల గురించి మాట్లాడతారు మీరు?
అధ్యక్ష, తమరు వినాలి అధ్యక్ష. వాళ్ళు ఎట్టా వినరు అధ్యక్ష, వాళ్ళు వినరు, ప్రజలు వాస్తవాలు తెలుసుకోవడానికి ఇష్టపడరు.
ప్లీజ్ ప్లీజ్ కూర్చో.
కానీ మీరు వినాలి అధ్యక్ష.
అమరావతి రైతులు వందల మంది చనిపోయారు.
మాజీ అధ్యక్ష,
మరి జగన్మోహన్ రెడ్డి రాజీనామా చేశారా?
అమ్మమ్మ అమ్మా ప్లీజ్ కూర్చోండి,
అమ్మా అధ్యక్ష,
ప్లీజ్ కూర్చోండి, కూర్చోండి,
తిరుపతిలో అధ్యక్ష, ఈరోజు తిరుపతిలో జరుగుతున్నటువంటి సంఘటనలు చూస్తే అధ్యక్ష ఎంత బాధ కలుగుతా ఉందంటే,
ప్లీజ్ దయచేసి కూర్చోండి.
ఎప్పుడో 40 సంవత్సరాల క్రితం ఒక శిల్పి శనీశ్వర విగ్రహాన్ని శిల్పి చెక్కితే ముఖం పూర్తి కాకముందే, ఆ ఆకారం రాకముందే చెక్కిన శిల్పి చనిపోయాడు అధ్యక్ష.
అధ్యక్ష,
కూర్చోమ్మా.
కాదండి, మంత్రి గారు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏంటండి, వాళ్ళ కథలేంటి?
కన్సర్న్ మంత్రి గారు మాట్లాడుతుంటే మీరు నా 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 నా
మంత్రి గారు
నా
అమ్మా కూర్చోమ్మా, కూర్చోమ్మా,
మాట్లాడుతున్నప్పుడు కనీసం వాళ్ళు
కూర్చోండి, కూర్చోండి.
నువ్వు కూర్చోమ్మా, చెప్తాను, మీరు కూర్చోండి.
Please please.